Max TV ప్రేక్షకులకు నమస్కారం. మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని తెలియజేస్తాను. అదేంటంటే December 15వ తారీఖు మార్గశిర శుద్ధ పౌర్ణమి. ఆ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు భూలోకానికి వచ్చి తన యొక్క భక్తుల కోరికలను నెరవేర్చడం కొరకు మానవ రూపంలో తిరుగుతూ ఉంటుంది అని విష్ణు పురాణంలో తెలుపబడింది. కాబట్టి ఆ రోజు సంతానము లేనటువంటి వాళ్ళ కొరకు మేము సంతాన లక్ష్మీ యాగాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి పిల్లలు లేని తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు ఈ సంతాన లక్ష్మీ యాగంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సత్సంతానాన్ని పొంది ఇంటిల్లిపాది పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క యాగంలో పాల్గొనాలి అని అనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించి వివరాలను తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.